రైతు సోదరులందరికీ నమస్కారం. నేను మీ హరీష్ అండి. ఈ రోజు అయితే మనం చూడండి టమోటా తోటలో ఉన్నాము. ఈ టమోటాలో అధిక పూత అయితే పట్టింది. దీనికి రీజన్ ఏమంటే ఓన్లీ కెమికల్ మందులు మాత్రమే కాదండి, దాంతో పాటుగా వీళ్ళు చూడండి మల్చింగ్ పేపర్ వేసుకొని దాని ఆ మల్చింగ్ పేపర్ వేసే ముందే బెడ్లకి అయితే కోళ్ళేరు దాదాపుగా ఎకరాకి యాభై ప్యాకెట్ల చొప్పున వేసినారు. దాన్ని వేసిన తర్వాత వీళ్ళు మల్చింగ్ పేపర్ వేసుకొని విత్తు నాటుకొని పన్నెండు రోజులకు డ్రెంచింగ్ చేసుకున్నారండి. ఈ పన్నెండు రోజులకు డ్రెంచింగ్ చేసుకున్న తర్వాత చూడండి అధిక పూ పక్క కొమ్మలు గ్రోతింగ్ రావడం జరిగింది. ఈ డ్రెంచింగ్లకు అయితే మనము ఇసాబి అని చాలా సార్లు చెప్పినాను, మళ్ళా మళ్ళా చెప్తాను, ఎందుకంటే ఉపయోగపడే విషయాలు అయితే నేను ఎన్నిసార్లైనా బల్లగుద్ది చెప్తాను. ఇసాబియను లేదంటే బయోవిటా, ఒక humic acid ninety eight percent, దాంతో పాటుగా ర్యాలీ గోల్డ్ టాటా కంపెనీ వాళ్ళది, దాంతో పాటుగా ఆగ్రోమిన్ మ్యాక్స్ దీంట్లో ఫార్ములా సిక్స్ ఉంటుంది దాన్ని, దాంతో పాటుగా వీళ్ళు డ్రెంచింగ్ చూడండి చాలా రకాలైతే కలుపుకున్నారు. ఈ డ్రెంచింగ్ ఒక టూ హండ్రెడ్ లీటర్స్ కలుపుకొని పో వేరు మొదళ్ళకు పోసినారు. ఆ పోయడం వల్ల అధిక పక్క కొమ్మలు అయితే రావడం జరిగింది. ఈ పక్క కొమ్మలు వచ్చిన తర్వాత ఫ్రూట్ సెట్టింగ్లో మనం కొన్ని విధానాలు అయితే పా పాటించాలండి. మనం ఏ స్ప్రేయింగ్ అన్నా చేసుకోండి, దాంట్లోకైతే పూత మందు మనం కలుపుకొని కొడితే బాగుంటుంది. ఏ పూత మందులు కలుపుకోవాలంటే చాలా మంది అయితే నన్ను అడుగుతున్న ప్రశ్న అంటే పూత మందులు కొన్ని కొన్ని రకాలు చెప్పండి అని. మొదట్లో అయితే ఎంసీ సెట్ అండి. ఎంసీ సెట్ మనం చిన్న మొక్క ఒక పన్నెండు రోజులు పదహైదు రోజుల మొక్కకైతే మనం స్ప్రేయింగ్ చేసినట్లయితే పక్క కొమ్మలు బాగా వస్తాయి. దాంతోపాటుగా ఎంసీ సెట్ అండి, ఇది పూత కాచే టైంలో కనుక మనం స్ప్రే చేసినట్లయితే అధిక పూత రావడం అయితే జరుగుతుంది. ఆ పూత అట్లే ఫ్రింజ్గా సెట్ అయిపోతుంది. దాంతోపాటుగా ఈ కీసెట్ బనానా డిఎఫ్ can అండి, దీన్ని కనుక ఎకరాకి ఐదు లీటర్ల చొప్పున వదిలిస్తే కనుక అధిక పూత వచ్చి ఆ పూత అనేది అట్లాగే పింజగా సెట్ అయిపోతుంది. దాంతో పాటుగా ఏరీస్ వాళ్ళది అగ్రిప్రో అండి. ఈ ఏరీస్ వాళ్ళది అగ్రిప్రో ఎకరాకి హాఫ్ కేజీ చొప్పున మనం డ్రిప్పుల్లాగా వదిలిస్తే కనుక అధిక పూత రావడం అయితే జరుగుతుంది. దాంతో పాటుగా గ్రోత్ కూడా వస్తుంది. ఈ ఏరీస్ వాళ్ళది అగ్రిప్రో వదలడం వల్ల ఈ పూత అనేది అట్లే పింజగా సెట్ అయిపోతుంది. దాంతో పాటుగా ఏరీస్ వాళ్ళది హైడ్రోప్రో అండి. ఈ హైడ్రోప్రో ఎకరాకి హాఫ్ లీటర్ లీటర్ ఎకరాకి లీటర్ చొప్పున వదిలిస్తే కనుక ఈ గ్రోత్ దాంతో పాటుగా పూత పింజ అట్లనే వస్తుంది. దీన్ని వదిలిస్తే కనుక మనము ఒక త్రీ are four డేస్లోనే మంచి రిజల్ట్ చూడొచ్చు. ఇలా చాలా రకాల డ్రిప్ మందులు అయితే మనము చెప్పుకోవచ్చు. ఇప్పుడైతే దీనికి డ్రిప్ మందు మనము బాగా హెవీ ఈ కొడి ఇంత ఇంత పొడుగా సాగడానికి కారణం ఏమంటే దీంట్లోకైతే మనం త్రిపుల్ ట్వంటీ వేలాగ్రోల్ది చాలా మంది రేట్ అయినా పర్లేదు మంచి రిజల్ట్ ఐదు వేల రెండు వందల నుంచి అట్లా ఆ సగాల్లో పడవచ్చు. ఐదు వేల పైన ఉంటుంది డ్రిప్ బ్యాగ్ అయితే వేలాగ్ర వాళ్ళది త్రిపుల్ ట్వంటీ. అది కనుక వదులుకుంటే అధిక గ్రోత్ రావడం జరుగుతుంది. లేదంటే మామూలు మనము చెప్పే గ్రేడ్ వన్ ఫిట్సాల్ అండి గ్రోమోర్ వాళ్ళది. లేదంటే పదకొండు నలభై నాలుగు పదకొండు జిటాల్ కంపెనీది, నాగార్జున కంపెనీది, అది వదులుకుంటే బాగుంటుంది. ఎకరాకి ఐదు కేజీలు ఏదైనా కానీ అవి అవి వదులుకుంటే కన్నా సూపర్ గ్రోతింగ్, పక్క కొమ్మలు చిగుళ్ళు ఇలా రావడం అయితే జరుగుతుంది. దాంతో పాటుగా జింకు లోపం ఎక్కువగా కనబడుతుంది ఎక్కడ చూసినా మనకి.
ఏదైనా చిలేటెడ్ రూపంలో ఉండే చిలేటెడ్ ట్వెల్వ్ పర్సెంట్ రూపంలో ఉండే జింక్ను మనము ఎకరాకి హాఫ్ కేజీ నుంచి కేజీ వరకు డ్రిప్పుల్లాకి స్ప్రేయింగ్ అయితే వన్ గ్రామ్తో మనం స్ప్రే చేసినట్లయితే ఈ గ్రోత్ను అట్లే వస్తుంది. ఈ ఇంకు తెగల్ని కొద్ది వరకు కంట్రోల్ చేసుకోవచ్చు. అక్కడక్కడ ఇంగు తెగలకి మనం ఫాస్ఫరస్ని కూడా వదులుకోవాలి. ఆ ఫాస్ఫరస్ వదలలేకపోతే మనము ఇంకు తెగలన్నీ హెవీగా అయిపోతుంది. ఆ టైంలో మనం పదకొండు నలభై నాలుగు పదకొండు డ్రిప్ మందు వదిలినా కూడా బాగుంటుంది. అధిక పక్క కొమ్మలు వస్తాయి, దాంతోపాటుగా చిగుళ్ళు గ్రోత్ అన్ని రకాలుగా బాగుంటుంది. ఇలాంటి మరిన్ని విషయాలు తెలుసుకునేందుకైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.